హలో ఫ్రెండ్స్, ఈరోజు Telangana స్టైల్ sankranti బియ్యపిండితో గారెలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇవి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు, వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటి కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి
కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ వైట్ లేదా ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని
బరకగా మిక్సీ పట్టాలి. ఒక గిన్నెలో హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకొని అందులో ఒక గంట ముందు నానబెట్టుకున్న నువ్వులు ఒక కప్పు,
శనగపప్పు ఒక కప్పు వేసుకోవాలి.
ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, జీలకర్ర, ధనియాల వెల్లుల్లి మిశ్రమాన్ని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో పావు కేజీ స్ప్రింగ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, రెండు లేదా మూడు చెంచాల కారం, కొద్దిగా పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో రెండు కప్పుల వేడి నీళ్ళు వేసి గరిటెతో కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతి పిండిలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్స్లా చేసుకొని పూరీ ప్రెషర్ మీద పాలిథిన్ కవర్ లేదా ఆయిల్ కవర్ వేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత ఒక మందంగా ఉండే క్లాత్ పై వేసుకోవాలి. తర్వాత ముకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మీరు వేసుకున్న ఆయిల్ క్వాంటిటీ బట్టి గారెలు వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
ఇలాగే మిగిలిన గారెలు కూడా కాల్చుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే గారెలు ఈ sankranti కి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.